ఓం నమో వెంకటేశాయ. TTD వాళ్ళు కొత్త అప్డేట్స్ ఇచ్చారు. ఆ అప్డేట్స్ ఏందో తెలుసుకుందాం. TTD సేవా ఎలక్ట్రానిక్ డిప్, ఇది జనవరి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి TTD వారు అప్డేట్స్ ఇచ్చారు. పంతొమ్మిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు పది గంటల వరకు, పంతొమ్మిది ఉదయం పది నుండి ఇరవై ఒకటి పది ఉదయం వరకు. ఇందులో ఏముంటాయి అంటే సుప్రభాత సేవ, తోమాల, అష్టదళ పాద పద్మారాధన, అర్చన. ఇవి కనుక మనం డిప్పేసుకుంటే మొదటి గడప దర్శనము మనకు దొరుకుతుంది. దీన్నే కులశేఖర పడి అని అంటారు. స్వామివారికి మనకు మధ్య కేవలము ఎనిమిది ఫీట్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. సాధారణంగా అయితే మనం మూడు వందల దర్శనం టికెట్తో పదహారు ఫీట్ల డిస్టెన్స్లో ఆ నాలుగవ గడప నుంచి చూస్తాం. మరి మీ అందరికీ మొదటి గడప దర్శనం కావాలి అంటే సేవ ఎలక్ట్రానిక్ డిప్పు వేయండి. ఖచ్చితంగా ఆ స్వామివారిని గోవింద, శ్రీనివాస, ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ వేయండి. మీకు ఖచ్చితంగా రావచ్చు. ఎందరో మంది భక్తులకు వచ్చింది, అందులో నాకు కూడా వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు వేసుకోండి. ఏదో ఒక రోజు స్వామివారి అనుగ్రహం ఉంటుంది. ఈ జనవరి ఇరవై ఆరులోనే రావచ్చు. ఇది జనవరి ఇరవై ఆరుకు సంబంధించిన కోట. ఇక రెండవ విషయం ఏంటంటే ఆర్జిత బ్రహ్మోత్సవము, ఆర్జిత సేవలు అంటారు. అందులో ఏముంటాయంటే ఆర్జిత బ్రహ్మోత్సవము, కల్యాణోత్సవము, ఉంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ అనే నాలుగు సేవలు ఉంటాయి. ఇది కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన కోట. ఇది ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు టికెట్స్ రిలీజ్ చేస్తున్నారు. దీంతో మీకు ఆర్జిత సేవలతో పాటు దర్శన భాగ్యం కూడా ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు కావలసిన వాళ్ళు, తిరుమల శ్రీనివాసుని దర్శనం చేసుకోవాల్సిన వాళ్ళు, ఆర్జిత సేవల్లో పాల్గొనవలసిన వాళ్ళు దీన్ని కూడా బుక్ చేసుకోండి. TTD వారు శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమము, ఇది ఎక్కడ జరుగుతుందంటే తిరుపతిలో అలిపిరి సప్తగిరి గోప్రదక్షిణ జాలలో ఈ హోమం జరుగుతుంది. ఈ హోమం చేయించుకోవడం వల్ల మనకు సమస్త గ్రహ దోషాలు తొలగిపోతాయి, మన కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ టికెట్లను ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయము పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఇందులో ఇద్దరు పాల్గొనవచ్చు. టికెట్ ఖరీదు పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఇది నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన కోట. దీనే హోమం మరియు మధ్యాహ్నము మూడు గంటల నుంచి మనకు దర్శనం కూడా లభిస్తుంది. ఈ టికెట్లోనే అది కలిసి ఉంటుంది. హోమము ప్లస్ దర్శనము రెండు నవంబర్ నెల మనకు సాధ్యమవుతాయి. కాబట్టి నవంబర్ నెల ఎవరికైతే దర్శన టికెట్స్ బుక్ కాలేవో వాళ్ళు ఈ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ బుక్ చేసుకున్నట్టయితే మీకు హోమంతో పాటు స్వామివారి దర్శనం కూడా లభిస్తుంది. స్పెషల్ ఎంట్రీ దర్శన్ మూడు వందల రూపాయల టికెట్. తిరుమల తిరుపతిలో శ్రీవారిని దర్శనం చేసుకోవాలంటే జనవరి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయము పది గంటలకు దర్శన్ టికెట్స్ రిలీజ్ చేస్తున్నారు. ఎవరికైతే దర్శన్ టికెట్స్ కావాలనో ఒక పది నిమిషాల ముందే మీరు లాగిన్ అయితే వర్చువల్ క్యూలో ఉంటారు. కాబట్టి పది గంటలకే లాగిన్ అయితే దర్శన్ టికెట్స్ దొరకడం కష్టం. కాస్త ముందే ఒక పది నిమిషాల ముందు లాగిన్ కండి, మీకు దర్శన్ టికెట్స్ దొరుకుతాయి. అదేవిధంగా తిరుమల మరియు తిరుపతి అకామిడేషన్ ఎవరికైతే కావానో ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఎవరికైతే గదులు కావాలనో ఖచ్చితంగా ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటలకు మీరు సిద్ధంగా ఉన్నట్టయితే మీకు కావాల్సిన అకామిడేషన్ రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. కాబట్టి ఒక పది నిమిషాల ముందు లాగిన్ అయి సిద్ధంగా ఉండండి. స్వామివారి యొక్క అకామిడేషన్ మీకు మరి లభిస్తుంది, సౌకర్యవంతంగా కూడా ఉంటుంది. TTD వారిచ్చిన మరొక అప్డేట్స్ ఏంటంటే, పరకామణి సేవ ఎవరైతే బుక్ చేసుకున్నారో రిపోర్టింగు సాధారణంగా ప్రతిసారి ఒకరోజు ముందుగానే ఉంటుంది. సేవా సదన్ టూలో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మరి మనకు ఆర్డర్లో కాస్త తప్పుగా ప్రింట్ అయింది, సేమ్ డే నాడు రిపోర్ట్ చేయమని. మరి TTD ఈవో గారు మనకు ఒక క్లారిటీ ఇచ్చారు. వన్ డే బిఫోర్ మాత్రమే మనము గతంలో చేసేవాళ్ళము, ఇప్పుడు కూడా వన్ డే బిఫోరే మనము సేవా సదన్ టూలో మధ్యాహ్నము రెండు గంటల లోపు రిపోర్ట్ చేయాలి. ఈ మార్పును ఎవరైతే పరకామణి సేవకు వెళ్తున్నారో వాళ్ళు తప్పకుండా గమనించగలరు. అందరూ కూడా శ్రీ శ్రీనివాసుని యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు పొందగలరు. ఇక తిరుపతిలో శ్రీ తిరుచానూరు పద్మావతి అమ్మవారి దర్శనానికి రెండు వందల రూపాయల టికెట్స్ ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అమ్మవారి దర్శనం కావాలి తిరుచానూరులో అంటే ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు మీరు సిద్ధంగా ఉన్నట్టయితే నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన దర్శన టికెట్స్ ఇవి. మీరు నవంబర్లో శ్రీవారి దర్శనానికి టికెట్స్ బుక్ చేసుకొని ఉంటారు. మరి అమ్మవారి దర్శనం కూడా కావాలి నవంబర్ నెలలో అంటే ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి సిద్ధంగా ఉండండి, పది నిమిషాల ముందు సిద్ధంగా ఉండి మీరు దర్శన టికెట్స్ బుక్ చేసుకోగలరు. TTD local temples quota November నెల రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి మీకు ఏమైనా ఆర్జిత సేవలు కావాలి అని అనుకుంటే ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు ఈ సేవలు విడుదలవుతున్నాయి. ఇది నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన కోట. కాబట్టి లోకల్ టెంపుల్స్ దర్శనం కానీ సేవలు కానీ కావాలనుకున్న వాళ్ళు ఈ టికెట్స్ మీరు బుక్ చేసుకోగలరు. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఎవరికి కావలసిన టికెట్స్ వాళ్ళు బుక్ చేసుకోండి. మీ కామితార్థాలు, మీ మనస్సులో ఉన్న అన్ని కోరికలు శ్రీనివాసుడు తప్పకుండా నెరవేరుస్తాడు. మీ అందరికీ మంచి సేవలు లభ్యం కావాలని ఆ శ్రీ శ్రీనివాసుని దివ్య చరణాలను ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ. ఈ జ్ఞాన ప్రదీపం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ రాయండి. అడిగేన్ రామానుజదాసన్, మీ వేణుగోపాల్.